అయోధ్య రామ మందిరంలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సుముహూర్త సందర్భంగా తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభి రామాలయంలో స్వామివారికి విశేష అర్చనలు, సహస్రనామ పూజలు జరిగాయి.
గ్రామంలో శోభాయాత్రను, నగర సంకీర్తనను భక్తులచే జరిపించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త కొడవలూరు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ హైందవ ధర్మంలో అందరూ ఎంతో ఉన్నతంగా ఆరాధించే రామచంద్రుని ప్రాణ ప్రతిష్ఠ సుముహూర్తం సందర్భంలో తమ ఆలయంలో విశేష పూజలు జరగడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. పూజా కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు దీవి అనంతబాబు, బి సుభాషిణి, పెల్లేటి శ్రీనివాసులు రెడ్డి, ఎంబేటి మస్తానయ్య, ఎంబేటి శ్రీనివాసులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది.
ఓం హరి ఓం సీతాయా దక్షిణే పార్శ్వే లక్ష్మణస్య చ పార్శ్వతః తన్మధ్యే రాఘవం వందే ధనుర్బాణధరం ప్రభో వందే హనుమంతమపి హస్తం పాంధ్రానగం స్వర్ణనిభం సపుష్యం.
ఇక్కడికి విచ్చేసినటువంటి భగవద్ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు హైందవ జాతికి, ప్రపంచం మొత్తానికి ఒక గొప్ప దినం. 500 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కల నెరవేరినటువంటి దినం ఈరోజు. రాముడు మనకు అనేక మంది దేవుళ్ళన్నా రాముడు ఒక ప్రత్యేకమైనటువంటి దేవుడు. మనం వింటూ ఉంటాం చరిత్రలో రామరాజ్యం. ఏ నాయకులైనా ఎవరైనా రామరాజ్యాన్ని ఏర్పాటు చేస్తారంటారు. అది ఎందుకు వచ్చిందంటే చరిత్రలో రాముడి పరిపాలనలో పేదలు, అన్ని వర్గాలు సుభిక్షంగా గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఇచ్చే గొప్ప పరిపాలన అందించినటువంటి మహనీయుడు కాబట్టి ఈనాడు ప్రతి ఒక్కడు రామరాజ్యాన్ని కోరుకుంటారు. అటువంటి రాముడు పుట్టినటువంటి ప్రదేశం అయోధ్య. ఆ అయోధ్యలో ఆ రామ మందిరం అనేటువంటిది వెలిగించి అక్కడ ఆయన పుట్టినటువంటి ప్రదేశంలో ఆ దేవుడికి మందిరం ఉండాలనేటువంటి ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి హైందవుడి కల. ఆ కల ఈనాటికి నెరవేరినటువంటి పరిస్థితి. ఈనాడు ఒక హిందువులే కాదు, ఇతర వర్గాల ఆమోదం కూడా లభించింది దీనికి. ఈరోజు ప్రపంచంలో ఉండేటువంటి అన్ని మతస్థులు, అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు స్వాగతిస్తున్నారు ఈ కార్యక్రమానికి. ఈ కార్యక్రమం అయోధ్యలో జరుగుతున్నటువంటి సందర్భంగా మన గ్రామంలో ఉండేటువంటి రామాలయంలో కూడా కార్యక్రమం చేపట్టాలని చెప్పి స్వామి చెప్పడం, స్వామి ఇచ్చినటువంటి సూచనలకు మీరందరూ కూడా ఎంతో భక్తితో ఇక్కడికి విచ్చేసి ఈ భజన కార్యక్రమం ఏర్పాటు చేసి ఈరోజు మన గ్రామంలో నగర సంకీర్తన జరుగుతున్నటువంటి సందర్భం చాలా సంతోషంగా ఉంది. మీరు ఎంతో భక్తిగా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైన దానికి ఈ గ్రామస్తులందరి తరపున మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని అక్కడ జరుగుతున్నటువంటి సమయానికి మన దేవాలయంలో కూడా చేసేటువంటి ఏర్పాటు స్వామి చేశాడు. మీరు ఈ నగర సంకీర్తన పూర్తి చేసి దేవాలయంలో జరిగేటువంటి పూజాది కార్యక్రమాలు, అంతేకాకుండా మనం మన ఇళ్లలో కూడా సాయంత్రం ఒక 5 దీపాలు వెలిగిస్తే మన ఇళ్లకు మన కుటుంబాలకు మంచి జరుగుతుంది.
భగవద్బంధువులకు దాదాపు 5 శతాబ్దాల కల నెరవేరుతుంది. మనకు అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణాన్ని, బాలరాముని ప్రాణ ప్రతిష్టను మరికొద్దిసేపట్లో చేసుకుని విశ్వవ్యాప్తంగా ఉండే హిందువులందరూ కూడా పునీతులయ్యేటటువంటి శుభ సమయం ఇది. ఈ సందర్భంగా వాకాడు మండలం, తిరుపతి జిల్లాలోని వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయంలో ఆలయ ధర్మకర్తలు, అలానే ఆలయానికి కావలసినటువంటి వారు, ప్రోత్సాహకులు, పెద్దలు, గౌరవనీయులు కొడవలూరు రాధాకృష్ణారెడ్డి గారి కుమారుడు కొడవలూరు దామోదర్ రెడ్డి గారు, భక్తవత్సల రెడ్డి గారు అంటే తెలుస్తుంది. వారు ఈరోజు విశేషమైనటువంటి పూజలను ఉదయం నుంచి స్వామివారికి అష్టోత్తర శతనామ పూజలు, సహస్రనామార్చనలు అయిపోయాయి. మరి కొద్దిసేపట్లో కలశం తీసుకుని శోభాయాత్రగా నగర సంకీర్తనం చేసుకోవడానికి సంసిద్ధం చేశారు.
ఈరోజు సాయంత్రం ప్రతి ఇంటి ముందు 5 దీపాలను వెలిగించవలసిందిగా శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు మనందరినీ ఓ రకంగా భక్తిపూర్వకంగా ఆదేశించారు. రామచంద్రుడికి ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు పంచవాయువులలో నుంచి ప్రాణప్రతిష్ఠ చేస్తారట. ఆ 5 వాయువులని 5 దీపాల రూపంలో మనం సాయంత్రం సూర్యాస్తమయ వేళ చేసి రామచంద్రుడిని ఆగమనం చేసుకోవడం కోసంగా సిద్ధం చేసుకోమని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని చేసుకుని స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలు పొందగలరని కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్. ఇంతకంటే అనడానికి సందర్భమే ఉంటుంది. జై శ్రీరామ్. ఈ గొంతుని.